మన చదువుకున్న యువకులకి గ్రంథాలయం ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా మన గ్రామానికి ఒక మినీ వైద్యశాల ఏర్పాటు చేస్తాను, ప్రైమరీ హాస్పిటల్ లెక్క. అదేవిధంగా మన గ్రామ పంచాయతీ కొత్తగా నిర్మించిన భవనం కానీ అన్ని సౌకర్యాలు లేదు, దానికి పహరీ కూడా కానీ మనం వాటర్ స్పెషాలిటీ బోర్ కానీ అట్లాంటిది ఏం లేదు. కాబట్టి గ్రామానికి ఉన్న దాదాపు మా రైతులు ఇక్కడ వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు కాబట్టి వాళ్ళకి చేనులో వ్యవసాయం చేయడానికి పోవాలంటే దాదాపు కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ దాకా నడిచిపోతారు. ఒక ఏరియా కట్ట ఎత్తుకుని పోవాలంటే ఒక ముసలోళ్ళు 40-50 సంవత్సరాలు 2 సార్లు తిరుగుతారు. మన యంగ్ ఉన్నోళ్ళు ఒకేసారి ఎత్తుకుని పోతారు. ఆ పత్తి సంచులు మోయడం కానీ చాలా ఇబ్బంది పడుతుంటే నేను మాతో పాటు ఉన్న గ్రామ పెద్దలు లాల్ సింగ్ నాయక్ కానీ లక్ష్మణ్ నాయక్ కానీ చాలా మంది మేము మంత్రి గారి దగ్గర కూర్చొని మా బద్యదండ గ్రామానికే డొంక రోడ్లకి 50 లక్షలు శాంక్షన్ చేయించడం జరిగినది. అదేవిధంగా మేము ఎలక్షన్ అయిపోగానే